హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు తాటి చెక్క వీడియో చేస్తున్నాము. పోయినసారి షార్ట్ వీడియోలో thatimunjalu వీడియో చేసాము. ఈసారి తాటి చెక్క వీడియో చేస్తున్నాము.
చెట్టు చూపి. ఈ పండ్లు దీనికి పండ్లు రాలుతున్నాయి. మనమైతే గడత కోస్తున్నాం ఇప్పుడు. పండ్లు అయితే రాలున్నాయి. కట్ చేయి. ఇది వచ్చేసి పండుకాయ. ఇది ముంజరైతే ఉండదు, ముంజైతే ముదిరిపోయి ఉంటుంది. ఇది ఇలా తాట తీస్తాం చూడండి ఎంత ఎర్రగా ఉందో. ఈ తాట మొత్తం చెక్కేసి మనం ఉడకబెట్టాలి దీన్ని తాటికాయని. మనమైతే ఈ నాలుకాయలు కోస్తున్నాము తాటి చెక్క కోసమని. ఇలా కోసుకోవాలా. మనమైతే ఒక కాయ కోసేసాము, తీస్తున్నాము చెక్క అయితే. ఇలా కోసేసుకోవాలా మొత్తం అయితే చెక్క అంతా. ఇదైతే కొంచెం పెద్దగా ఉంది కాయ. ఇది దీని చెక్క అయితే చాలా మందంగా ఉంది తోలు అనేది. ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి మొత్తం తాటిపూలు రాలుతాయి ఎక్కడైనా కానీ.
ఈ ముట్లు కోసిన తర్వాత మళ్ళీ మట్టిలో కనుక కప్పెడితే అవి తేగలు అనేవి అవుతాయి. మళ్ళీ 2 నెలల కల్లాను మళ్ళీ తేగలు అనేవి మనకు వచ్చేస్తాయి తొందరగాను. ఈ తాటి చెట్టు అనేది వేసవి కాలంలో చాలా రకాలు ఉపయోగపడుద్ది. ఫస్ట్ అయితే thatikalu వస్తాయి, తర్వాత thatikayalu వస్తాయి, తర్వాత తాటి పండ్లు అవి రాలుతాయి, తర్వాత తేగలు వస్తాయి.
చూపి. ఇలా అయితే మనం కోయటం వల్ల ఏంటంటే చాలా చాలా వచ్చింది చెక్క అయితే. చూపిస్తా. కాయ అయితే ఇది అయిపోయింది.
కొంతమంది అయితే చెక్కని అమ్ముకుంటారు, టౌన్లలో తీసుకెళ్ళేసి అమ్మేస్తుంటారు. మామూలుగా అయితే చెక్కని చాలామంది తింటారు దీన్ని.
కాయ అయితే బాగానే బండి ఉంది, ఎర్రగా ఉంది కలర్ అయితే. ఇలా పెద్దవి కోసుకోవచ్చు, లేదంటే చిన్నవి కోసుకోవచ్చు. నా చేయి తొక్కు కూడా బాగా ఎర్రగా వస్తుంది చూడండి ఎంత ఎర్రగా ఉందో. కండ కూడా.
కాయలు అయితే మనం మామూలుగానే కోస్తున్నాము, లేదంటే కొంతమంది అయితే మధ్యలో గిట్ట చీల కొట్టి కోస్తారు. మనకైతే కత్తి తెగుద్దని చెప్పి ఇలా సాదాగానే మామూలుగానే కోస్తున్నాను. కత్తి అయితే చాలా పదునుగా ఉంది, తెగుద్దని జాగ్రత్తగా కోస్తున్నాను. అయితే కాయ చూడండి ఎలా ఉంది, ఎలా కోసాను. కండ అనేది చాలా ఉంది, ఇంకా కోయాల్సింది. ఇదైతే కొంచెం డిఫరెంట్గా కోసాను. మనం కోసింది అయితే మొత్తం 4 కాయలు. 4 కాయలు చెక్క అనేది చాలా వచ్చింది. ఇప్పుడైతే మొత్తం చెక్క అయితే ఇప్పుడు గిన్నెలో వేస్తున్నాను. గిన్నెలో వేసేసి మనం ఉడకబెడతాము. దీంట్లో వాటర్ అనేది ఎంత పోస్తానో, 1.5 గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నాను. వాటర్ పెట్టి ఉడకబెట్టాలా పొయ్యి మీద పెట్టేసి.
ఇప్పుడైతే మనం పొయ్యి మీద పెట్టేసాము. నీళ్ళు చూడండి చాలా తక్కువ పోసాను. మూత పెట్టేస్తే ఆవిరికే ఉడికిపోద్ది అయితే చెక్క అనేది. ఈ చెక్కలో కొంతమంది బెల్లం అయితే వేసుకుంటారు. మనం అయితే బెల్లం ఏమి వేయకుండా మామూలుగానే ఉడకబెట్టేస్తున్నాము. చెక్క అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది చెక్క అయితే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది చూద్దాము. కలర్ చూడండి ఎట్టుందో. ఇప్పుడైతే బాగా ఉడికిందని అర్థం, కలర్ అట్టు వచ్చేస్తుంది మామూలుగా అయితే. ఇప్పుడు మొత్తం తీసేసి ఒక ప్లేట్లో పెడుతున్నాను. అయితే ఇప్పుడే దించాం కాబట్టి బాగైతే భలే కాలిపోతుంది. కలర్ చూడండి ఎలా ఉందో. చెక్క బాగా ఉడికితే ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాము. చెక్కని మామూలుగా మనం ఈ thatikayalu అయితే సాయంత్రం పూట కోసుకొచ్చాము, అందుకని ఉడకబెట్టేసరికి చీకటి పడిపోయింది. నేనైతే దీనికి తొక్కు తీసి తింటున్నాను. తొక్కు తీయటం వల్ల ఏంటంటే పళ్ళల్లో ఇరుక్కోకుండా ఉంటుంది. మన రాజు అయితే వీడియో తీస్తున్నాడు. ఇప్పుడు టైం అయితే 7:30 అవుతుంది. పీస్ చూడండి ఎలా ఉంది, టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా తీయగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.